Subscribe. Subscribe, like, and share the channel.
తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. జాబిల్లి తన వెన్నెలతో నన్ను నిద్రలేపి రేయంతా తెగ అల్లరి చెయ్యాలి. ఏవేవో కొన్ని కలలు ఉన్నాయి, అవి రేపో మాపో నిజమవ్వాలి. గుండెల్లో కొన్ని ఊహలు ఉన్నాయి, అవి లోకంలో నా చీకటినంతా తరిమేయాలి. ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. జాబిల్లి తన వెన్నెలతో నన్ను నిద్రలేపి రేయంతా తెగ అల్లరి చేయాలి. ఆరారో అని గాలి నాకే జోలలు పాడాలి. ఏలేలో అని గోదారి నాతో ఊసులు ఆడాలి. ఇంద్రధనస్సుని ఊయలగా నేను మలచాలి, తారలన్నీ నాకు హారము కావాలి. మబ్బు నుండి జారు జల్లులలో నేను తడవాలి, చందమామ నాకు చందనమవ్వాలి. రంగులతో కల్లాపి చల్లాలి, ఆ రంగుల నుండి లాలించి ఒక రాగం పుట్టాలి. ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. నా వాడు ఎక్కడున్నా సరే రారాజల్లి నన్ను చేరుకోవాలి. నా తోడంటూ ఎన్నడైనా సరే పసిపాపల్లి నన్ను చూసుకోవాలి. అమ్మలోన ఉన్న కమ్మదనం వెన్నలోన కలిపి నాకు ముద్దు ముద్దు గోరు ముద్దలు పెట్టాలి. ప్రేమలోన ఉన్న తీయదనం ప్రేమతోటి కలిపి చిన్న తప్పు చేసి తీయగా తిట్టాలి. ఈనాడు నా నీడై ఉండాలి, ఆ నీడను చూసి ఓటములన్నీ పారిపోవాలి. ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. జాబిల్లి తన వెన్నెలతో నన్ను నిద్రలేపి రేయంతా తెగ అల్లరి చేయాలి.
Subscribe. Subscribe, like, and share the channel.